రాజస్థాన్ రాయల్స్ జట్టులో కీలక మార్పు చోటు చేసుకుంది. రాబోయే IPL 2026 season కోసం ఫ్రాంచైజీ కొత్త హెడ్ కోచ్ను ప్రకటించింది. శ్రీలంక మాజీ కెప్టెన్ కుమార సంగక్కర మరోసారి ప్రధాన కోచ్గా బాధ్యతలు చేపట్టారు. గత సీజన్లో డైరెక్టర్ ఆఫ్ క్రికెటర్గా వ్యవహరించిన సంగక్కర ఈసారి రాహుల్ ద్రావిడ్ స్థానాన్ని భర్తీ చేస్తూ హెడ్ కోచ్గా నియమితులయ్యాడు. సంగక్కర ఇంతకు ముందే 2021 నుంచి 2024 వరకు రాయల్స్ హెడ్ కోచ్గా సేవలందించాడు. ఆయన నాయకత్వంలో రాజస్థాన్ 2022 ఫైనల్స్కి చేరింది. 2024లో ప్లే ఆఫ్స్కి క్వాలిఫై అయింది. 2025 సీజన్ కోసం రాహుల్ ద్రావిడ్ను ఫ్రాంచైజీ నియమించింది. అయితే ఆ సీజన్ ముగిసిన వెంటనే ద్రావిడ్ తన పదవికి రాజీనామా చేశాడు. మళ్ళీ హెడ్ కోచ్గా తిరిగి రావడం ఒక గౌరవం అంటూ సంగక్కర చెప్పాడు. ఈ ప్రతిభావంతమైన జట్టుతో మరోసారి కలిసి పనిచేయడం ఆనందంగా ఉంది. ఆటగాళ్లను అత్యుత్తమంగా సిద్ధం చేయడమే నా లక్ష్యమని సంగక్కర అధికారిక ప్రకటనలో తెలిపాడు. విక్రమ్ రాథోడ్కు కూడా పదోన్నతి లభించింది. ఆయన్ను అసిస్టెంట్ కోచ్గా నియమిస్తూ ఆర్ఆర్ అధికారికంగా వెల్లడించింది. న్యూజిలాండ్ మాజీ player Shane Bond fast bowling కోచ్గా కొనసాగుతున్నాడు. ట్రైవర్ ఫెన్నీ అసిస్టెంట్ కోచ్గా, సిద్ లహరి సహాయ కోచ్గా తన బాధ్యతలను కొనసాగిస్తారు. రాజస్థాన్ రాయల్స్ యజమాని మనోజ్ బడలే మాట్లాడుతూ, కుమార్ను హెడ్ కోచ్గా తిరిగి స్వాగతించడం మాకు చాలా ఆనందం. జట్టు ప్రస్తుతం అవసరాలను పరిశీలించిన తర్వాత ఆయన నాయకత్వం, స్క్వాడ్పై ఉన్న అవగాహన, రాయల్ కల్చర్ గురించి ఉన్న లోతైన పరిజ్ఞానం మా కోసం అవసరమని భావించాం. ఆయన ప్రశాంతత, స్పష్టత, క్రికెటింగ్ ఇంటెలిజెన్స్తో ఈ కొత్త దశలో అత్యంత ఉపయోగపడతాయన్నారు. ఇప్పటికే రాయల్స్ పెద్ద ట్రేడ్ చేసింది. సంజు శాంసన్ను చెన్నై సూపర్ కింగ్స్కు ట్రేడ్ చేస్తూ ప్రత్యామ్నాయంగా శామ్ కరణ్ను, రవీంద్ర జడేజాను దక్కించుకుంది. డిసెంబర్ 16న అబుదాబిలో జరగనున్న మెగా వేలంలో జట్టు మంచి మంచి ప్లేయర్లను తీసుకోవడానికి ప్లాన్ చేస్తుంది.